పిల్లలు, క్రిందటి వారం చెప్పిన కర్త, కర్మ, క్రియ గుర్తున్నాయా?
ఓ, గుర్తున్నాయండి.
సరే, అయితే మనిషి ఈ వాక్యంలో కర్మని గుర్తించు. అతడు గిన్నెలు తోమాడు. దీనిలో కర్మ ఏది?
తోమాడు.
అదేమిటి? తోమడం అంటే పని కదా, అంటే క్రియ కదా.
మరి మా నాన్న ఈ గిన్నెలు తోమటం నా కర్మ అంటున్నారేంటి గురువు గారు?
మీ నాన్నకి కాదమ్మా, నీకు Telugu నేర్పించడం నా కర్మ.
సరే పోనీ, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు నేర్చుకున్నాం కదా, గుర్తున్నాయా?
ఓ, బాగా గుర్తున్నాయండి.
అయితే నిష్ణాత్ చెప్పు, సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఇది ఏ కాలం?
సాయంకాలం గురువు గారు.
రాముడు రావణుడిని చంపాడు. అఖిల్, ఇది ఏ కాలం? కాదురా, Telugu కి పోయే కాలం. వ్యాకరణం రాదు, చదవడం రాదు, వ్రాయటం రాదు, పద్యాలు అసలే గుర్తుండవు. ఎలాగర్రా మీతో?
మా బుర్రలోది పుట్టినప్పుడు మెమరీ చిప్ గురువు గారు, చాలా ఓల్డ్ టెక్నాలజీ.
అయితే ఆ చిప్ అప్డేట్ చేసుకోవడానికి ఓ ఆట ఆడదామా?
ఏ వాట గురువు గారు?
గుర్తు పెట్టుకునే ఆట. దీనిని Telugu లో ధారణ అంటారు. ధారణ బాగుండాలంటే ఫోకస్ బాగుండాలి.
అవధానం అంటారు. ఈ ఫోకస్ ఎనిమిది టాపిక్స్ మీద పెడితే అది అష్టావధానం. వంద టాపిక్స్ మీద పెడితే అది శతావధానం. వెయ్యి టాపిక్స్ మీద పెడితే అది సహస్రావధానం.
వా, అయితే నాకు చాలా అవధానం పవర్ ఉంది. అవునా, ఎలా? నేను వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, టీవీ ఒకేసారి చూస్తూ, పాఠాలు చదువుతూ, మర్చిపోతూ, తింటూ, నిద్రపోతూ అష్టావధానం చేస్తా కదా.
నువ్వు కాదమ్మా, మీ అందరితోనూ మేము చేస్తున్నాం శతావధానం.
అష్టావధానంలో ఎనిమిది టాపిక్స్ మీద ఒకేసారి ఫోకస్ పెట్టి గుర్తుపెట్టుకోవాలా? చాలా కష్టం కదా.
ఇది చేయాలంటే ఒక terabyte chip, latest operating system ఉండాలి.
బాగా చెప్పావు గాని అవధానం అనేది ఈ బిట్లు బైట్లు లేని కాలం నుంచి ఉందర్రా. ఇది బాగా సాధన చేస్తే వస్తుంది.
అయితే మన క్లాసులో సాధన ఒక్కతే చేయగలదేమో.
సాధన అంటే మీ ఫ్రెండ్స్ సాధన కాదమ్మా, ప్రాక్టీస్. దీన్నే అప్రస్తుత ప్రసంగం అంటారు. ఇంతకీ అష్టావధానంలోని ఎనిమిది టాపిక్స్లో ఇది కూడా ఒకటి.
అప్పసుత్త అదేంటి గురువు గారు?
అపశుద్ధి కాదమ్మా, అప్రస్తుతం. అప్రస్తుతం అంటే అవధానిని డిస్టర్బ్ చేయడానికి సందర్భం లేని ఏదో ఒక ప్రశ్న అడగటం, అడిగి దానికి సరదా సమాధానం రాబట్టడం.
అయితే మనం అవధానం చేద్దాం గురువు గారు. అందులో నేను అప్రస్తుత ప్రసంగం చేస్తా.
అలా చేస్తే మన అవధానం సాగినట్టే. అవధానంలో ఇంకో అంశం దత్తపది.
ఓ అత్తపది.
అత్తపది కాదు, దత్తపది. ఇది నాకు తెలుసు, మా తాతయ్య చెప్పారు. నేను చెప్పనా?
చెప్పు చెప్పు.
ఏదైనా నాలుగు పదాలు ఇస్తారు, ఆ పదాలతో ఒక పద్యం చెబుతారు, అదే కదా?
సరిగ్గా చెప్పావు. అదే అష్టావధానంలోని ఉండే మరో టాపిక్ సమస్య.
సమోసానా? నాకు చాలా ఇష్టం. యమ్మీ!
సమోసా కాదు తల్లి, సమస్య. సమస్య చిక్కు లేక ప్రాబ్లం. ఒక పజిల్ ఇచ్చి దాన్ని పద్యంలో సాల్వ్ చేయమంటారు.
ఇవి కాక ఇంకా అవధానంలో వర్ణన, ఆసువు, నిషిద్ధాక్షరి లాంటివి కూడా ఉంటాయి.
అవధానంలో పురాణ పఠనం, వ్యస్తాక్షరి కూడా ఉంటాయి.
వేస్ట్ అక్షరి ఏంటండి?
వేస్ట్ కాదు, వ్యస్తాక్షరి. ర్యాండమ్ ఆర్డర్లో ఇచ్చిన అక్షరాలని కూర్చి సరైన వరస వరస క్రమంలో చెప్పటం.
భలే ఉందే.
అవును, ఇవన్నీ కాక ఘంటా గణనం కూడా ఉంటుంది. మధ్య మధ్యలో గంట కొడతారు. అవధానం పూర్తయ్యాక గంట ఎన్నిసార్లు కొట్టారో చెప్పాలి.
అమ్మో, చాలా కష్టమే. పద్యం గుర్తుపెట్టుకోవడంలో పడి గంటల లెక్క మర్చిపోతేనో?
అందుకనే అవధానానికి ఫోకస్, ధారణ చాలా చాలా ముఖ్యం.
అవధానం బాగా వస్తే ధారణ బాగా పెరిగి మనం Telugu లోను స్కూల్లోనూ కూడా ఫస్ట్ రావచ్చు.
అవునవును. వచ్చే వారం వీటిలో కొన్ని అంశాలైనా ప్రదర్శించే ప్రయత్నం చేద్దాం.
ఒక వారం గడిచింది. సమయం తక్కువగా ఉండడం చేత అవధానంలోని ఐదు అంశాలు దత్తపది, సమస్య, వ్యస్తాక్షరి, అప్రస్తుత ప్రసంగం మరియు ఘంటాగణనం మాత్రమే పిల్లలు ప్రదర్శిస్తారు.
ఈరోజు మన అవధాని విష్ణు దత్తపది ఇస్తున్నది అఖిల్. సమస్య మనుశ్రీ. వ్యస్తాక్షరి నిహారిక. ఘంటా గణనం హర్షిత చేస్తున్నారు.
అప్రస్తుత ప్రసంగంతో మిమ్మల్ని సరదాగా అల అలరించబోతున్నది వైష్ణవి. ఇక మన అవధానం చూద్దామా?
అవధాని గారికి ఇచ్చే అంశాలను, ఆయన చేసే పూరణలను మీరు మీరు అక్కడ స్క్రీన్పై చూడవచ్చు.
అవధాని గారు, మీకు దత్తపది ఇస్తున్నాను. మీకు నేనిచ్చే పదాలు చేప, మేక, కోడి, పంది. పై నాలుగు పదాలతో నాన్ వెజ్ కాకుండా వెజిటేరియన్ అంటే శాకాహార భోజనం వండి పెట్టండి.
చేప, మేక, కోడి, పందెలతో వెజిటేరియన్ పద్యం చెప్పాలా? హ్మ్.
మొత్తానికి అవధాని గారి చేత వంట కూడా చేయిస్తున్నారన్నమాట.
ఇదిగో అవధాని గారు, మూడవ అక్షరం మా, పదకొండవ అక్షరం నా.
మంచిదమ్మా. చేప, మేక, కోడి, పంది, వెజిటేరియన్ పద్యం.
అవధాని గారు, పాండవుల పేర్లలో భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరి పేర్ల చివరికి do do అని వస్తుంది కదా, మరి ధర్మరాజు ఒక్కడికే డూ రాదేమిటి?
<laughs> భలే మంచి ప్రశ్న అడిగావే. ధర్మరాజు అందరికన్నా పెద్దవారు కదా. అరణ్యవాసంలో అస్తమానం Bhima do, Arjuna do, Nakula do, Sahadeva do అంటూ ఇంగ్లీషులో ఆర్డర్ వేస్తుండేవారట. అందుకే అయి ఉంటుంది లేండి.
ఓ.
ముందు నన్ను చేపని పట్టింది అండి. చేప, చేప. సరే, మొదటి పాదం రాసుకోండి. చేపరతి నూనె గిన్నెను, చేపరతి నూనె గిన్నెను.
ఇదిగో అవధాని గారు, ఆరవ అక్షరం ను, ఎనిమిదవ అక్షరం న.
అయ్యా, నేను ఈ సమస్యతో జుట్టు పీక్కుంటున్నా, తీరుస్తారా?
నువ్వెందుకమ్మా జుట్టు పీకోవడం? దానికి నేనున్నాగా.
దేనికండి? పీకడానికా పీకించుకోవడానికా?
అయితే మీకు నేనిచ్చే సమస్య, ఏకాదశి నాడు సప్తమేడే గడియల్. ఏకాదశి నాడు సప్తమేడే గడియల్.
బాగుంది.
బాగుంది బాగుంది. ఏకాదశి నాడు సప్తమ, అది కూడా ఏడు గడియలట.
అవధాని గారు, నాకొక సందేహం. తుమ్మెద తుమ్మెద తొందరపడకు తుమ్మెద అనే పాట విన్నానండి. తుమ్మెదలు ఎందుకు తొందరపడతాయండి? పడితే గిడితే అవి ఎక్కడ కుడతాయని మనం తొందరపడాలి కానీ.
అబ్బే, తొమ్మిద తొమ్మిద తొందర పడకంటే అర్థం అది కాదండి.
మరి
నాకు ఒక దమ్మొస్తోంది, తొందర పడుకు దమ్ముతాను అని చెప్తున్నారు కవి గారు. తొమ్మిద తొమ్మిద.
ఇదిగో అవధాని గారు, ఒకటవ అక్షరం మా, పన్నెండవ అక్షరం న.
బాగుందమ్మా. ఏకాదశి నాడు సప్తమేడే గడియల్. సరే, మొదటి పాదం రాసుకోండి. శ్రీకాంతుని దినమెన్నడు, శ్రీకాంతుని దినమెన్నడు. ఆవిడ సందట్లో గంటలు బాణ కొడుతోందర్రోయ్.
అవధాని గారు, ఈ మధ్య ఈ వాస్తుగోలు ఎక్కువైపోయిందండి. ఏ వాస్తు ప్రాబ్లమ్స్ లేని ఇల్లు ఎలా కట్టాలో ఒకసారి చెప్పండి.
భలే తెలివైన ప్రశ్న అడిగావే. ఎవరైనా మీ చెవిలో ఇల్లు కట్టి పోరినా, మీరు గాలిలో మేడలు కట్టినా వాస్తు అక్కర్లేదులేండి.
మీ మాటలతో కోట్లు కట్టినా వాస్తు అక్కర్లేదండి.
బాగా చెప్పావు.
ధన్యవాదాలు.
కొద్దిగా మార్చి చెప్పాను. తొమ్మిదవ అక్షరం ము, ఐదవ అక్షరం న.
ఏమ్మా, ఎన్ని నాలా సరిగా చూసి ఇస్తున్నావా?
చూస్తున్నానండి.
అవధాని గారు, మీ చేప నూనె గిన్నెతో ఉంది, చూసుకోండి.
చూస్తున్నాను చూస్తున్నాను. ఆయనకి చేపని ఇచ్చాను, ఇంకా మేకని లాక్కు రావాలి. చేపరతి నూనె గిన్నెను వేపుడును మా మేకమౌచు వేయించితిగా, వేపుడును మా మేకమౌచు వేయించితిగా. అయ్యా, మీ మేక వచ్చిందా?
బాగుందండి, మేకని మమేకం చేశారు, సబాష్.
ఇదిగో అవధాని గారు, పదవ అక్షరం ను, నాలుగవ అక్షరం నా.
అవధాని గారు, కూరల్లో ఆడకూరలు మగ కూరలు ఉంటాయా?
ఎందుకు లేవండి? లేడీస్ ఫింగర్లు, ఆలుగడ్డలు ఆడవే కదా. ఆలు అంటే ఆడవారే.
అలానా?
అయ్యా, నా ఏకాదశి నాటి సప్తమి ఏడు గడియలు మించిపోతున్నాయి.
సరే రాసుకోండి. శ్రీకాంతుని దినమెన్నరు, రాకుమారుని కెద్ది ప్రియము, రజతిది ఎన్నడు. రాసే వాళ్ళు ఎక్కడ సంధి కొలుస్తోంది చూసి రాయ్. శ్రీకాంతుని దినమెన్నడు, రాకుమారుని కెద్ది ప్రియము, రజతిది ఎన్నడు, ఏ కొలుడి కన్న మరుగునో, ఏకాదశి నాడు సప్తమేడే గడియల్.
ఇదిగో అవధాని గారు, పన్నెండవ అక్షరం ను, మూడవ అక్షరం ము.
మొదటి మూడు పాదాల్లో ప్రశ్నలు అడిగారు. నాలుగో పాదంలో వాటికి వరుసగా సమాధానాలు ఇచ్చారు. చక్కగా సమస్య సాధించారు. చాలా బాగుందండి.
శ్రీకాంతుని దినమెన్నడు. విష్ణువుకి ఏ రోజు ఇష్టం? ఏకాదశి. రాకుమారుని కెద్ది ప్రియము. రాజుకి ఏమి ఇష్టము? దేశం అంటే నాడు. రజతిది ఎన్నడు. రజతిది ఏ రోజు? సప్తమి. ఏ కొలుడి కన్న మరుగును? అన్నం ఎన్ని గడియలు తర్వాత అరుగుతుంది? ఏడు గడియలు. ఏకాదశి నాడు సప్తమేడే గడియలు. ఏకాదశి నాడు సప్తమి ఏడు గడియలు వచ్చాయా అండి?
సమస్ సమస్యని చక్కగా సాధించారండి.
అయ్యా, నా కోడి ఎగిరి పోయేలా ఉంది.
ఎక్కడికి పోతుందండి? రచేద్దాం. చేపరితి నూనె గిన్నెను వేపుడును మమేకమౌచు వేయించితిగా. ఎప్పటి వరకు నేను ఇది చెప్పాను కదా, ఎప్పుడు ఇది రాసుకోండి. రూపొందె పకోడి ఒకటి, ఆ పొందెనుసులను తినుట అన్యములరుగన్. చేపరితి నూనె గిన్నెను వేపుడును మమేకమౌచు వేయించితిగా. రూపొందె పకోడి ఒకటి, ఆ పొందెనుసులను తినుట అన్యములరుగన్.
అద్భుతం! కోడిని పకోడీలోను, పందిని ఆపం దినుసులలోను పెట్టి కమ్మని పకోడీ విందు అందించారు. బాగుందండి.
వ్యస్తాక్షరిలో మీరు పన్నెండు అక్షరాలు ఇచ్చారు. మా నాళ్ళతో తెకమక పెట్టారు. మీరిచ్చిన పన్నెండు అక్షరాలు వరుసగా మనము నను మానము నూనను. ఇది నంది తిమ్మన గారు పారిజాతాపహరణంలో నారదుడి చే చెప్పించిన పద్యం. మంచి పద్యం గుర్తు చేసావమ్మా.
ధన్యవాదాలు.
గంటా గణనంలో మీరు పదిహేను సార్లు గంట కొట్టారు, కరెక్టేనా?
అంత ఘంటా పదంగా చెప్పాక తప్పవుతుందా అవధాని గారు? మీ ధారణ అద్భుతం.
చాలా చక్కగా చెప్పారండి. రండి, మన అవధాని గారిని సత్కరిద్దాం.